సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా దయచేసి బెల్ బటన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి.
గత ఎన్నికల్లో tdp విజయంలో కీలక పాత్ర పోషించిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు tdp నేతల నుంచి ఊహించని సమాధానాలు రావటం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. గత 3 సంవత్సరాలుగా పవన్ కళ్యాణ్ tdp తో సఖ్యతగానే వ్యవహరిస్తున్నారు. రాష్ట్రంలో అనేక సమస్యలు తలెత్తినప్పటికీ కొన్ని సందర్భాల్లో సమస్యలపై చంద్రబాబుకు వినతి పత్రాలు అందించడం, మరికొన్ని సందర్భాల్లో ప్రభుత్వ వైఖరి తేలిన తర్వాత వాటిపై స్పందిస్తానని తప్పించుకోవటం, మరీ ప్రజల నుంచి తీవ్రమైన ఒత్తిడి వస్తే ఆ సమస్యను అడ్రస్ చేసి తిరుగుముఖం పట్టడం చేస్తున్నారు. ఏపీకి ప్రత్యేక హోదా విషయంలో బీజేపీని టార్గెట్ చేసిన పవన్ కళ్యాణ్ కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ప్రభుత్వంతో భాగస్వామిగా ఉన్న చంద్రబాబు నాయుడిని పల్లెత్తు మాట కూడా అనలేదు. పైగా ఎంపీలను విమర్శించడం, వారిని టార్గెట్ చేస్తూ మాట్లాడడం చేశారు. ఏ పార్టీ ఎంపీలైనా ఎమ్మెల్యేలైనా పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటారు తప్ప వ్యక్తిగతంగా వ్యవహరించరనే విషయం అందరికీ తెలిసిందే. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం కొంచెం డిఫరెంట్గా అర్థం చేసుకున్నారు. ఎందుకో తెలియదు కానీ రాను రాను ఆ రెండు పార్టీల మధ్య గ్యాప్ తగ్గుతూ వస్తోంది. పవన్ కళ్యాణ్ tdp ప్రభుత్వంపై అప్పుడప్పుడు చురకలు వేస్తున్నారు. చంద్రబాబు నాయుడు అమెరికా టూర్కు వెళ్తున్న సందర్భంగా మిర్చి రైతాంగ సమస్యపై tdp ని తప్పుబట్టారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి పెట్టుబడులు ఆకర్షించడంపై ఉన్న శ్రద్ధ మిర్చి రైతాంగంపై లేదని తీవ్రమైన విమర్శ చేశారు. అంత సూటిగా వైసీపీ కూడా చంద్రబాబు నాయుడుపై విమర్శ చేయలేదు. అయితే ఇప్పుడు అదే బాణీలోనే పవన్ కొనసాగుతున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో సాంబశివరావును ట్రాన్స్ఫర్ చేసి ఆయన స్థానంలో ఉత్తరాదికి చెందిన అనిల్ సింఘాల్ను నియమించారు. దీనిపై పవన్ కళ్యాణ్ తీవ్రంగానే స్పందించారు. పవన్ కళ్యాణ్ విమర్శలకు ధీటుగా tdp నేతలు కూడా పవన్ కళ్యాణ్కు కౌంటర్ ఇచ్చారు. దీంతో ఏపీలో ఈ రెండు పార్టీల మధ్య మాటల యుద్ధం మొదలైనట్లేనా అనే సందేహం కలుగుతోంది. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ టీటీడీ ఈవో బదిలీపై ట్వీట్ చేశారు. ఉత్తరాది ఐఏఎస్ అధికారిని టీటీడీ ఈవోగా నియమించడంపై తెలుగుదేశం ప్రభుత్వంతో పాటు చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రభుత్వ నిర్ణయం తనకు ఆశ్చర్యం కలిగించిందని, ఉత్తరాది ఐఏఎస్ అధికారులకు తాను వ్యతిరేకం కాదని అన్నారు. అయితే అమర్నాథ్, వారణాసి, మధుర లాంటి పవిత్ర ఆలయాల్లో దక్షిణాది అధికారులకు ఎందుకు స్థానం కల్పించడం లేదని పవన్ సూటిగా ప్రశ్నించారు. దీనికి tdp నేతలు బాబు రాజేంద్ర ప్రసాద్, వర్ల రామయ్యలు తీవ్రంగా స్పందించారు. ఆంధ్రప్రదేశ్లో పరిపాలనాపరమైన నిర్ణయాలు తీసుకుంటున్న ప్రభుత్వాన్ని విమర్శించేలా నటుడు పవన్ కళ్యాణ్కి ఎవరో తప్పుడు సలహాలు ఇస్తున్నారని telugu desam party నేత బాబు రాజేంద్ర ప్రసాద్ వ్యాఖ్యానించారు. తప్పుడు సలహాలు విని విమర్శలకు దిగుతున్న పవన్ తన వైఖరిని మార్చుకొని ఆత్మ విమర్శ చేసుకోవాలని ఆయన సూచించారు. ఐఏఎస్లకు కులం, మతం, ప్రాంతం ఉండవని, వారు దేశంలో ఎక్కడైనా పని చేయవచ్చనే కనీస పరిజ్ఞానం కూడా లేకుండా మాట్లాడడం తగదని హితవు పలికారు.
నిన్నటి వరకు తమిళనాడు చీఫ్ సెక్రటరీగా తెలుగు వ్యక్తి పనిచేశారని గుర్తు చేశారు. దేశాన్ని చీల్చేలా, ప్రజల్లో అభద్రతాభావం పెరిగేలా బాధ్యత గల pawan మాట్లాడడం సరికాదని అన్నారు. కాగా ఈవో నియామకంపై రాష్ట్ర ప్రభుత్వంపై పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తుతున్న విషయం తెలిసిందే. ఓవైపు తెలుగువారు తమ సత్తా చాటారని చెబుతున్న చంద్రబాబు, మరోవైపు రాష్ట్రానికి చెందిన అధికారులను పక్కన పెట్టి ఉత్తరాది అధికారిని టీటీడీ ఈవోగా ఎలా నియమిస్తారంటూ రాష్ట్రానికి చెందిన అధికారులు ప్రశ్నిస్తున్నారు. టీటీడీ ఈవోగా ఉత్తరాదికి చెందిన అనిల్ కుమార్ సింఘాల్ నియామకాన్ని సవాల్ చేస్తూ కోర్టుకు వెళ్లనున్నట్లు విశాఖపట్నంలోని శారద పీఠాధిపతి స్వరూపానందేంద్ర స్వామి పేర్కొన్న విషయం తెలిసిందే. అయితే ఈ వివాదం tdp జనసేన మధ్య మరింతగా వైరం పెంచే దిశగా సాగే అవకాశాలు కనిపిస్తున్నాయని తెలుస్తోంది. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఈ వైరం కొనసాగుతుందా లేదా సద్దుమణుగుతుందా కాలమే నిర్ణయించాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ వారందరితో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.